11 మంది.
మరి సంవత్సర కాలంలో, ఎందుకంటే గతంలో కూడా మనం మీరు చూడటం జరిగింది, 19-24 జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పరిపాలనలో నాకు తెలిసి ఒక 3.5 సంవత్సరాల తర్వాత 4వ సంవత్సరం అడుగు పడుతోంది అనంగానో చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చారు.
అవును, అప్పుడు కరోనాలు కూడా ఎవరు కనబని పరిస్థితి కదా.
అందరూ దాక్కున్నారు, ఎవరికి వాళ్ళు సెల్ఫ్ సెక్యూరిటీ చూసుకున్నారు.
అవునండి, అవును.
కానీ నిజంగా ఆ ముఖ్యమంత్రి అనే స్థానానికి విలువ తీసుకొచ్చి, వన్నె తీసుకొచ్చి, అసలు కరోనా ప్రపంచవ్యాప్తంగా గడగడలాడిస్తే నిజంగా అది దైనందిన జీవితంలో భవిష్యత్తులో మనతో పాటే ఉంటుంది, పారాసెటమాల్ వేసుకోండి అని నిజంగా ఒక ఫ్యూచర్ ఊహించి చెప్పడం అనేది అప్పట్లో చాలామంది హేళన చేశారే కానీ చేశారు.
అవును అని చెప్పి ఆలోచన భారీ స్థాయిలో కామెంట్లు చేశారు.
కానీ ఏ రోజు ఆయన అన్న అది పట్టించుకోలేదు. తను ఏది ప్రజలకి నిక్కచ్చిగా చెప్పాలనుకున్నాడో అది చెప్పాడు, ఎప్పుడూ నిజమే చెప్పాడు.
అవునండి,
అటువంటి వ్యక్తిని అందుకే నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతానని మీతో 1కి 100 సార్లు చెప్తున్నాను నేను.
నిజం వాస్తవం కూడా పారాసెటమాల్ వేసుకుని బతికారు అందరూ, బ్లీచింగ్ పౌడర్ పారాసెటమాల్.
అలాగే కానీ గుండె ధైర్యం ఉన్న వాళ్ళు సర్వైవ్ అవ్వగలిగారండి.
అవును.
లేని టెన్షన్స్ పెట్టుకున్న వాళ్ళే ప్రాణాలు పోగొట్టుకున్నారు.